హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈరోజు మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఈరోజు ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఈరోజు కూడా మళ్ళీ భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్న రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా నిన్న భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యాయని, నిన్న తెలంగాణలో పిడుగుల పట్ల ఇద్దరు చనిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు కూడా మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఈరోజు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ నుండి రాయలసీమ వరకు ద్రోణి కొనసాగుతుందని, దీని ప్రభావంతోనే మరో 2 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 5వ తేదీన దక్షిణ అండమాన్ సమీపంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని, అది ఏప్రిల్ 7వ తేదీ నాటికి ఇటు ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మళ్ళీ దీని ప్రభావంతో కూడా ఏప్రిల్ 8వ తేదీ నుండి మళ్ళీ కోస్తాంధ్ర వ్యాప్తంగా వర్షాలు పడే అవకాశం ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ రోజు ఉన్న వాతావరణ సమాచారం ప్రకారం ద్రోణి ప్రభావంతో ఈరోజు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఈరోజు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ఇటు ప్రకాశం జిల్లాలోని ఒంగోలు, కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, దర్శి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఈ రోజు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్యాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ ఈరోజు భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి ఈ జిల్లాల్లో కూడా చాలా చోట్ల ఈరోజు ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ఈరోజు కూడా భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, సిద్దిపేట, మెదక్, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో ఈరోజు భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నిన్న తెలంగాణ జిల్లాలో భారీ ఉరుములకి ఇద్దరు చనిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు కూడా భారీగానే తెలుగు రాష్ట్రాల్లో ఉరుములు కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత ఉండే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒకసారిగా వాతావరణం మారి ఇటు రాయలసీమ, తెలంగాణ జిల్లాలో మళ్ళీ ఈరోజు కూడా భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు భారీ పిడుగుల పట్ల రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.